నీ కొడుకు ఫీజు రియంబర్స్మెంట్ పథకం ఎందుకు అమలైతలేదో తెలుసా? పైసలన్నీ ఇటుపోయినాయి. నీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎందుకు వస్తలేవో తెలుసా? పైసలన్నీ ఇటుపోయినాయి. దళితులకు 3-3 ఎకరాల భూమి ఎందుకు వస్తలేదో ఎరికైనా? కాళేశ్వరం మేఘా కృష్ణారెడ్డికి కేసీఆర్ పొత్తుల సంసారంలో పైసలు కొల్లగొట్టిరీలు. ఆరోగ్యశ్రీకి పైసలు కడదామంటే ఎందుకు లేవో తెలుసా? ఉన్న పైసలన్నీ ఇటు తీసుకుపోయి. అర్థమవుతుందా ప్రజలారా? కేసీఆర్ బోగస్ ఇది, కేసీఆర్ దొంగ ప్రాజెక్టులు ఇవి. కేసీఆర్ ఒక అందుకు తెలంగాణ ప్రజలను నిండా ముంచి మీకు తెలవకుండా మీ శవాలను కోసి మీ మెడ మీదనే వేసి చింపుతా ఉన్నాడు. అర్థం చేసుకోండి అన్న, దయచేసి నేను చెప్తా ఉన్నా. ఈ మాటలు చెప్తే కేసీఆర్ బ్యాచ్ కేసీఆర్కు సమాధానం చెప్పు, దమ్ముంటే కేసీఆర్ నువ్వు సమాధానం చెప్పు, దీని మీద ప్రెస్ మీట్ పెట్టు, నన్ను పిలువు ప్రెస్ మీట్కి నేను వస్తా, ఇద్దరం కూర్చుందాం పాట నాంపల్లి కాడ, లేకపోతే అమరవీరుల స్తూపం కాడ కూర్చుందాంపా. ఒకవేళ నేను చెప్పిన దాంట్లో అక్షరం తప్పున్నా, నీవు చెప్పిన లెక్కలే తీసుకున్నా, అక్షరం తప్పున్నా నేను ఏ శిక్షకైనా.
బీసీ పార్టీ ఎప్పుడు వస్తుంది? Just wait. ఈ రాజకీయ